హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా జనరల్ సైన్స్ క్లాసెస్ ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాము. Already third, four, five E V S క్లాసులు అయిపోయాయి. ఇది సిక్స్త్ క్లాసు. సిక్స్త్ క్లాస్లో కూడా జనరల్ సైన్స్లో ఐదు లెసన్స్ అయిపోయాయి. ఇది ఆరవ లెసను. ఒకసారి చూడని వాళ్ళంటే అవి చూసి ఇది చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు కంటిన్యూయస్గా క్లాసులు అర్థమవుతాయి. సరే, ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్దాం. ఈరోజు మన లెసన్ ఏంటంటే సజీవులు, ఆ సజీవులకు ఉండాల్సిన లక్షణాలు, వాటి యొక్క ఆవాసాలు. సజీవులు అంటే సింపుల్ ఒక మాట చెప్పాలంటే ప్రాణం ఉన్నవి, వీటిని సజీవులు అంటారు. ప్రాణం లేని వాటిని నిర్జీవులు అంటారు. ఆ ప్రాణం ఉన్న స్వజీవులకు ఏమేమి లక్షణాలు ఉంటాయి, అవి నివసిస్తున్న ప్రాంతాలు, ప్రదేశాలు, వీటన్నిటి గురించి ఒకసారి చూద్దాము. మొదటి పేజీలో మనం ప్రతి చోట మనకు కళ్ళ ముందర కనిపించే ప్రతి చోట, కనిపించని ప్రతి చోట జీవం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు మన అరచేయి చూసుకున్నాం అనుకోండి, ఏం లేనట్టే ఉంటుంది అక్కడ. కానీ అక్కడ కూడా ఏదో ఒక ప్రాణి, అంటే ఒక సూక్ష్మ జీవి కూడా బ్రతుకుతూ ఉంటుంది. పిల్లలు కూడా అదే చెప్తారు. పిల్లలు ఏమంటే ఒక వాళ్ళ ఇంట్లో ఒక అలమర ఉంటుంది, లోపల చూస్తే ఏం కనిపించనట్టే ఉంటుంది. కానీ అలమర లోపల కూడా ఒక సాలీడు బ్రతుకుతూ ఉంటుంది. అంటే ప్రతి చోట ఒక జీవి అన్నది నివసిస్తూ ఉంటుంది అని వీళ్ళు ప్రస్తుతానికి ప్రజెంట్ ఇక్కడంతా చెప్పుకుంటూ వచ్చాడు ఇంట్రొడక్షన్లో. ఇక్కడ ఒక పాయింట్ చూస్తే అగ్నిపర్వతాల ఉపరితలంలో, అగ్నిపర్వతాలు చాలా వేడిగా ఉంటాయి, దాని ఉపరితలంలో కూడా చిన్న జీవులను ప్రజలు కొనగన్న విషయం ఆమె చదివింది. అంటే అగ్నిపర్వతాలు అంత వేడిగా ఉండే ఆ ప్రదేశ ఉపరితలం మీద కూడా కొన్ని జీవులు బ్రతుకుతున్నాయి. సరే, జీవులు అవి జీవించు పరిసరాలు. జీవులు రకరకాలుగా జీవిస్తాయి. కొన్ని జీవులు నేల మీద జీవిస్తాయి, కొన్ని జీవులు నీళ్ళలో జీవిస్తాయి. అంటే నేల మీద జీవించే పర జంతువులు ఉన్నాయి, నీళ్ళలో జీవించేవి ఉన్నాయి. వాటి గురించి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క ప్రస్తావన అన్నది మెన్షన్ చేసుకుంటూ వచ్చాడు. వాటిని గురించి చూద్దాం. ఫస్ట్ ఆవాసం అంటే ఏంటి, అనుకూలనం అంటే ఏంటి, ఇది చాలా ఇంపార్టెంట్. ఆవాసం అంటే ఏంటంటే సముద్రంలో మొక్కలు, జంతువులు ఉప్పు నీటిచే ఆవరించబడి ఉంటాయి. సముద్రంలో మొక్కలు, జంతువులు దాని చుట్టూ ఏముంటుందంటే ఉప్పు నీరు ఆవరించబడి ఉంటాయి. వాటిలో చాలా జీవులు నీటిలో కరిగి ఉన్న గాలిని ఉపయోగించుకుంటాయి. ఎక్కడ? సముద్రంలో ఉన్న మొక్కలు, జీవులు గాలిని ఎలా ఉపయోగించుకుంటాయి? నీళ్ళలో గాలి ఆక్సిజన్ కలిసే ఉంటుంది, దానిని ఉపయోగించుకుంటుంది. ఇక్కడ మెయిన్గా మనం ముందు ఈ ముందు దాంట్లో చెప్తానని చెప్పింది ఏంటి, ఇక్కడ జీవులు నివసిస్తున్న ప్రదేశాలు అంటే భూమి మీద నివసించే జంతువులు, అలాగే నీళ్ళలో జీవించేవి ఉంటాయి. రెండు రకాల జీవులు మనకు కనపడుతుంటాయి. వాటిలో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఇదంతా ఇంకా ఇక్కడ ఏం లేదు. ఫస్ట్ ఒంటె గురించి మాట్లాడతాం. ఒంటె ఏంటంటే భూమి మీద నివసిస్తున్న జంతువుకు ఒక ఉదాహరణ. ఒంటె ఎలాంటిదట? ఒంటె గల పొడవైన కాళ్ళు ఉంటాయి చూసినా, అవి ఎడారిలో బ్రతుకుతుంటాయి కదా, ఆ కాళ్ళు వాటి శరీరమును ఇసుక వేడి నుండి దూరంగా ఉంచుటకు సహాయపడతాయి. అంటే ఈ జంతువులు నీళ్ళలో బ్రతకే జంతువులు, భూమి మీద బ్రతికే జంతువులు ఆ పరిస్థితులకు అనుకూలంగా అవి డిజైన్ చేయబడి ఉంటాయి. ఇప్పుడు ఒంటె ఉంది, అది నేల మీద బ్రతికే విధంగా అది డిజైన్ చేయబడి ఉంటుంది. ఎడారిలో తట్టుకునే విధంగా దానికి పొడవైన కాళ్ళు ఉంటాయి. ఆ పొడవైన కాళ్ళలో ఆ ఇసుకలోంచి వేడి తన బాడీ టచ్ కాకుండా ఆ పొడవైన కాళ్ళు దానికి హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా వాటికి చెమట పట్టదు. అందుకే ఆ ఎడారి ప్రాంతంలో చాలా కాలం నీళ్లు లేకుండా బ్రతకగలవు. ఒంటెలు తమ శరీరం నుండి చాలా తక్కువ నీటిని కోల్పోతాయి. నీరు లేకుండా చాలా రోజులు జీవించగలవు. ఎందుకంటే అవి వాటి శరీరం భాగాలు అలా డిజైన్ చేయబడి ఉంటాయి. ఏవి ఇవి ఏంటి? ఒంటెలు. నెక్స్ట్ చేపల గురించి మాట్లాడదాం. చేపలు ఏంటంటే ఇక్కడ ఉన్న చేపలన్నీ అంటే సముద్రంలో నివసిస్తున్న చేపలన్నీ ప్రవాహమయ ఆకృతిని కలిగి ఉంటాయి. ప్రవాహమయ ఆకృతి అంటే అంటే పడవ ఆకారం తెలుసు కదా. అంటే పడవ ఆకారం అంటే ఏంటి? ఇంతకుముందు క్లాస్లో చెప్పాను. మధ్యలో వెడల్పుగా ఉండి చివరి కొనలు చిన్నగా ఉంటాయి. ఇక్కడ దానికి ఒక తోక ఉంటుంది. ఇక్కడ మొదట్లో చివరిలో చిన్నగా ఉండి మధ్యలో వెడల్పుగా ఉండడాన్ని పడవమయ ఆకారం అంటారు. దీనినే ప్రవాహమయ ఆకృతి అని కూడా అంటారు. దీని సహాయంతో అది నీటి లోపల చాలా ఈజీగా కదల కదలడం అన్నది జరుగుతుంటుంది. చేపలు బల్లపరుపుగా ఉండే వాజాలు తోకను కలిగి ఉంటాయి. ఈ వాజాలు అంటే సైడ్లు ఉండే ఈ వా చేపకు సైడ్లు మొప్పలు, ఆ తోక ఇవి ఉంటూ చూసినారా? ఇవి చేపలు వాటి దిశను మార్చుకోవడానికి, నీటిలో వాటి శరీర సమతుల్యత స్థితిలో ఉంచుకోవడానికి ఉపయోగపడతాయి. ఆ తోకలు వాజాలు ఏం చేస్తాయంటే చేప ఈత కొట్టడానికి, తన దిశను మార్చుకోవడానికి వెనకలు ఉన్న ఈ తోకలు, ఈ వాజాలు చాలా చక్కగా ఉపయోగపడతాయట. నెక్స్ట్ ఈ పాయింట్ పోయినసారి టెట్లో అడిగాడు. ఏంటంటే చేపలో ఉన్న మొప్పలు, మొప్పలు అంటే సైడ్ ఉంటాయి చూసినారా? చేపకు తల దగ్గర సైడ్ ఉంటాయి చూసినారా? ఆ మొప్పలు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ అవి ఉపయోగించుకోవడంలో సహాయపడుతుంది. పోయినసారి ఏమని అడిగాడంటే చేపలు ఆక్సిజన్ వేటి సహాయంతో తీసుకుంటాయి నీటిలో అని అడుగుతారు. వేటి సహాయంతో? మొప్పల యొక్క సహాయంతో. నెక్స్ట్ ఇక్కడ ఏం లేదు, ఇక్కడ పైకి జరుగుతాం, ఇక్కడ కూడా ఏం లేదు. ఇందాక ఆవాసం అంటే ఏంటో చెప్తానని కదా. జీవులు ఏ ప్రాంతంలో నివసిస్తాయో ఆ ప్రాంతాన్ని ఆవాసం అంటాం. జీవులు ఏ జీవులైనా ఇప్పుడు భూమి మీద నివసిస్తున్నాయి అనుకోండి, అది ఒక ఆవాసం. నీళ్ళలో నివసిస్తే అది ఒక ఆవాసం. ఇప్పుడు చూడండి, నేలపై జీవించే మొక్కలు జంతువులను భౌమ్య ఆవాసంలో జీవిస్తున్నాయి అంటాం. ఎందుకు? భూమి మీద బ్రతుకుతున్నాయి కాబట్టి. ఏంటి? మొక్కలు జంతువులు. ఈ భౌమ్య ఆవాసానికి ఉదాహరణలు ఏంటి? అడవులు, గడ్డి భూములు, ఎడారులు, తీర ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు, ఇవన్నీ భౌమ్యాకాశాల భౌమ్య ఆవాసాలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భూమి మీద ఉన్న ఆవాసాలు ఇవన్నీ. మరొకటి ఏంటంటే నీటిలో జీవించే మొక్కలు ఉంటాయి. ఇందాక చెప్పాను రెండు రకాల నీటిలో జీవించే ఈ మొక్కలు ఉంటాయి. ఈ జంతువులను ఆవాసాలను జలావాసాలు అంటారు. ఎందుకంటే అవి నీళ్ళలో బ్రతుకుతుంటాయి. ఉదాహరణకి ఏంటి, సరస్సులు, నదులు, మహాసముద్రాలు, ఇవన్నీ మనకు జల ఆవాసాలకు ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పైన ఒక బాక్స్ ఉంది, అది చెప్తాను మళ్ళీ. ఒక ప్రాంతంలో జీవించే మొక్కలు, జంతువులను ఆ ఆవాసపు సజీవ అంశాలు అని అంటాం. ఆవాసంలో ఉన్న అంటే ప్రాణం ఉన్న వాటిని జీవించే మొక్కలు, ప్రాణం ఉన్న అంటేనే మీకు గుర్తు ఉంటారు, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతారు. ఆ ప్రాంతంలో జీవించే ఆ మొక్కలు, జంతువులు, వీటికి రెండు దానికి ప్రాణం ఉంటుంది, అందుకే వీటిని సజీవ అంశాలు అంటారు. కానీ రాళ్ళు, మట్టి, గాలి, నీరు ఇవి నిర్జీవ అంశాలు. వీటికి నిర్జీవ పదార్థాలు ఉంటాయి కాబట్టి వీటిని నిర్జీవ అంశాలు అని అంటారు, ఎందుకంటే వీటికి ప్రాణము ఉండదు. ఇంకొక మాట, సూర్యరశ్మి మరియు వేడి, వీటిని సజీవ అంశాలు అంటామా లేకపోతే నిర్జీవ అంశాలు అంటామా? ఎందుకంటే వాటిలో ప్రాణం లేదు కాబట్టి మనం ఏమంటాం, వాటిని నిర్జీవమైన అంశాలు అని అంటాం. నెక్స్ట్, విత్తనము మొలకగా మారినప్పుడు, ఒక విత్తనం ఉంటుంది, దాంట్లో నుంచి మొలక వస్తుంటుంది చూసినా, మొలకగా మారినప్పుడు అది మొలకెత్తింది అంటాం కదా, ఇది ఒక కొత్త మొక్క యొక్క జీవన ప్రారంభం. విత్తనంలో నుంచి మొలక రావడము మొక్క యొక్క జీవన ప్రారంభం. ఇక్కడ ఒక ప్రయోగం గురించి చెప్పాడు, ఇదంతా మనకు అక్కర్లేదు. ఇక్కడ ఉన్న పాయింట్ అవసరం ఏంటంటే నిర్జీవ ఘటాలైన ఏంటి, గాలి, ఇందులో ప్రాణం లేదు. గాలి, నీరు, కాంతి, ఉష్ణము, వీటికి ప్రాణం లేదు. ఇవి నిర్జీవమైన ఘటాలు, కానీ ఇవి మొక్కల పెరుగుదలకు ముఖ్యము. గాలి లేకపోయినా, నీరు లేకపోయినా, కాంతి లేకపోయినా, ఉష్ణం లేకపోయినా మొక్కలు బ్రతకలేవు. నిజానికి నిర్జీవ అంశాలు అన్నీ జీవులకు ముఖ్యమైనవే. అంటే నిర్జీవ అంశాలైన గాలి, నీరు, కాంతి, ఉష్ణము సజీవ అంశాలైన అన్ని దానికి ముఖ్యమే. గాలి లేకపోతే మనమైనా బయట బతుకుతాం, నీరు కావాల్సిందే. ఇవి నిర్జీవమైనవే కానీ మనకు చాలా ముఖ్యమైనవి. ఇక్కడ ఒక బాక్స్ ఉందని చెప్తాను కదా, ఇది ఏంటంటే ఉదాహరణకు మనం ఏంటంటే కొన్ని పరిస్థితులు ఉన్నట్టుండి మనం మారిపోతుంటాం. ఉదాహరణకు మనం మైదాన ప్రాంతాల్లో జీవిస్తూ, మైదాన ప్రాంతం అంటే ఏంటి, కొండ ప్రాంతాలు అంటే తెలుసు, ఎత్తు ఉంటాయి. మైదాన ప్రాంతాలు అంటే భూమి లెవెల్గా స్ట్రైట్గా ఉండేది మైదాన ప్రాంతాలు అనుకోండి. ఈ మైదాన ప్రాంతాల్లో జీవిస్తూ ఉన్నట్టుండి మనం ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఎవరెస్ట్ మీదకి పోయినారు అనుకోండి, అక్కడ శ్వాస తీసుకోవడం ఎలా ఉంటుంది, మనకు కష్టం అవుతుంది. వ్యాయామాలు చేయడానికి కొద్ది కాలం మనం ఏమంటారంటే ఇబ్బంది పడతాం అక్కడ. కానీ కొంతకాలం తర్వాత ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మన శరీరం మారిన ఆ ఎత్తైన పరిస్థితులకు అనుకూలంగా సర్దుబాటు చేసుకుంటుంది.
పరిసరాల్లో వచ్చే ఈ చిన్న చిన్న సమస్యలను అధిగమించడానికి జీవి తన శరీరంలో స్వల్ప మార్పులను వాతావరణానికి అనుకూలంగా మార్చుకుంటాం చూసినారా, దానిని ఏమంటారంటే అక్లిమటైజేషన్ అంటారు. చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మారుతున్న పరిస్థితులు బట్టి మన శరీరంలో కొన్ని సర్దుబాట్లు చేసుకుంటుంది మన శరీరం కూడా. ఆ సర్దుబాటు చేసుకోవడాన్ని ఏమంటారంటే అక్లిమటైజేషన్ అంటారు. ఎగ్జాంపుల్ డైరెక్ట్ క్వశ్చన్ అని అడగచ్చు. ఏమని అడగచ్చు? మైదాన ప్రాంతంలో నివసిస్తున్న ఒక వ్యక్తి పర్వత ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత కాస్త కొద్ది కాలం ఇబ్బంది పడ్డాడు, తర్వాత అతని శరీరం దానికి సర్దుబాటు చేసుకుంది. ఈ దీనిని ఏమంటారు అని అడుగుతాడు. ఏమంటారు దానిని? అక్లిమటైజేషన్ అంటారు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదంతా అయిపోయింది కదా. జీవులు తమ వాతావరణ పరిస్థితులను సర్దుబాటు చేసుకునే పద్ధతినే అనుకూలనం అంటారు. ఇక్కడ జీవులు ఏమైందంటే తమ వాతావరణ పరిస్థితులకు సర్దుబాటు చేసుకుంటాయి. నీళ్ళలో ఉండే అనుకోండి, నీళ్ళలో బ్రతకడానికి చేప సర్దుబాటు చేసుకుంటుంది, ఒంటె ఎడారిలో ఉండడానికి సర్దుబాటు చేసుకుంటుంది. ఇలా సర్దుబాటు చేసుకునే ఈ పద్ధతిని ఏమంటారంటే అనుకూలనం అంటారు. అనుకూలనం అంటారు. నెక్స్ట్ క్యాక్టస్ అనే మొక్క ఉంటుంది. ఎడారిలో బ్రతకడానికి తనను తాను అది సర్దుబాటు చేసుకుంటే కారణం ఏంటంటే ఎడారిలో నీళ్లు ఉండవు, అందుకే దానికి ఆకులు ఉండవు. ఆకులు ఉండకుండా ఏం చేస్తుంది అది? దాని యొక్క కా దళసరైన కాండముతోనే ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. అంటే ఈ క్యాక్టస్ అనే అంటే నాగజముడు బ్రహ్మజముడు అంటాడు కదా, అందులో ఆకులు కాదు ఆహారాన్ని తయారు చేసేది. ఏంటి తయారు చేస్తాయి? ఏంటి? కాండము ఆహారాన్ని తయారు చేస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ క్యాక్టస్ అనే మొక్క ఏం చేసింది? అక్కడున్న పరిస్థితులకు మారిపోయింది. ఆకులు లేకుండా తీసేసుకుంటుంది, నీళ్లు బయటికి రాకుండా తనను తాను ప్రొటెక్ట్ చేసుకుని దీనిని ఏమంటారంటే అనుకూలనం అంటారు. వాతావరణాన్ని బట్టి ఈ క్యాక్టస్ మొక్క కణజాలంలో ఉండే నీటిని నిలిపి ఉంచడం కోసం, దాని యొక్క కణజాలం ఉంటుంది, దాంట్లో నీళ్లు నిలిపి ఉంచడం కోసం వీటి కాండం ఒక దళసరి మైనపు పొర చేత కప్పబడి ఉంటుంది. ఈ దళసరి మైనపు పొర కప్పుకుంది చూసినారా, అది తన పరిస్థితులు బట్టి అలా మార్చుకుంది. దీనినే ఏమంటారు? ఇందాక చెప్పాను, అనుకూలనం అంటాం. అర్థమైంది కదా. నెక్స్ట్ పర్వత ప్రాంతాలు. పర్వతాల ప్రాంతాల్లో ఉన్న మొక్కలు ఎలా అనుకూలన చెందింటాయి చూడండి. ఇక్కడ కనపడుతున్నాయి చూసినారా, ఒక మొక్క కనిపించింది. ఇది శంకు ఆకారంలో ఉన్నాయి చూసినారా, మనం అశోక చెట్లు అని అంటుంటాము. ఈ చెట్లు ఎందుకు ఇలా అనుకూలనం చెందాయి అని అంటే ఈ పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా వర్షము మంచు కురుస్తూ ఉంటాయి. కురిచిన ఈ మంచు ఏమంటే ఈ మొక్కల మీద పడి ఇలా జారిపోవాలనే విధంగా ఇవి అనుకూలనం చెంది ఉంటాయి. అర్థమవుతుందా? ప మారుతున్న పరిస్థితులు బట్టి మొక్కలు జంతువులు తమను తాము మార్చుకుంటుంటాయి. అంటే ఈ వృక్షాలు అంటే పైన ఈ వృక్షాలు సాధారణంగా శంకు ఆకారంలో ఉండి వాలు కొమ్మలను కలిగి ఉంటాయి. ఇలా వాలుగా ఉండే కొమ్మలను కలిగి ఉంటాయి.
ఈ ఈ వృక్షాల కొన్ని ఆకులు సూదుల వలె ఉంటాయి. ఇవి వర్షపు నీరు మంచు తేలికగా జారిపోవడానికి సహాయపడతాయి. ఇవేంటి? వర్షపు నీరు భూమి మీదకి కిందికి జారిపోవడానికి సహాయపడతాయట. ఈ ఆకారం ఉన్న భిన్నమైన ఆకారం గల వృక్షాలు ఈ పర్వతాలలో కూడా ఉంటాయి. దీనికి సంబంధించి భిన్నమైనవి కూడా ఉంటాయి, కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్, చలి ప్రాంతంలో నివసించడానికి ఈ రెండు జంతువులు తనను తాను ఎలా అనుకూలనం చెందింటాయి అని అంటే, ఫస్ట్ ఇది జడల బర్రె అంటారు. ఫస్ట్ ఇది అంటున్నాడు, చలి నుండి తనను కాపాడుకోవడానికి జల జడల బర్రెకు దళసరి చర్మము లేదా బొచ్చును కలిగి ఉంటాయి. ఉదాహరణకు జడల బర్రె చూపించమంటారా? ఇది దీనికి దళసరి చర్మము బొచ్చు కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆ ఆవాసంలో అనుకూలం చెందడానికి, ఆ పరిస్థితులు తట్టుకొని నిలబడడానికి, తన శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి పొడవైన వెంట్రుకలు కలిగి ఉంటాయి ఆ జడల బర్రె. అలాగే నెక్స్ట్ ఇది మంచు చిరత. మంచు చిరుత పాదాలు మరియు కాలి వేళ్ళ మధ్య సహా శరీరం అంతా దట్టమైన బొచ్చు చేత ఉంటుంది. ఎందుకంటే చలి నుండి తనను తాను కాపాడుకోవడానికి ఈ మంచు చిరుత అలా ఆవాసానికి అలా రెడీ అయిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది పర్వత ప్రాంతంలో నివసించే కొండగొర్రె. దీని యొక్క స్పెషల్ ఏంటి? ఇది ఏం చేస్తుందంటే పర్వతాల యొక్క రాతి వాలు ఎక్కి పరిగెత్తుటకు కొండగొర్రెకు బలమైన గిట్టలు ఉంటాయి. అర్థమవుతుందా? ఒక్కొక్కటి వాటి యొక్క ఆవాసాలకు తగినంగా మార్పు చెందుతుంటాయి. ఇలా మార్పు చెందడాన్ని ఏమంటారంటే అనుకూలనం అంటాం. ఇది ఒక రోజుతో జరిగినది కాదు, చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ వచ్చినది. అలా మార్పు చెందుతూ మార్పు చెందుతూ వచ్చాయి. ఇప్పుడు గడ్డి భూములలో ఉన్న జరిగిన మార్పు ఏంటో ఒక్కసారి గమనిద్దాం. గడ్డి భూములలో సింహం ఉంది. సింహము లేత గోధుమ రంగులో ఉంటుంది. ఎందుకు ఇది లేత గోధుమ రంగులో ఉంటుంది? గడ్డి చాటున దాక్కొని గడ్డిలో కలిసిపోయి తన వేటను వేటాడడానికి. సింహానికి కళ్ళు ముందే ఉంటాయట. ఇంకా ఇదంతా మళ్ళీ చదువుకోండి. కళ్ళు ముందర ఉంటాయి. ఎందుకు ఫో అంటే తన ఆహారాన్ని ఫోకస్ చేయడానికి. ఇంకొకటి, సింహానికి పదునైన గోర్లు కలిగి ఉంటాయి. ఎందుకంటే ఆహారాన్ని చీల్చుకొని తినడానికి. దాని పండ్లు అలానే డిజైన్ చేయబడి ఉంటాయి. తన వాతావరణాన్ని బట్టి అలా అమర్చుకొని ఉంటాయి. మరి జింక, జింక ఎందుకు ఇలా ఉంటుందంటే దీనికి అద్భుతమైన వినికిడి శక్తి ఉంటుంది. ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందో సింహం నుంచి తప్పించుకోవడానికి. అలాగే దీని కళ్ళు సైడ్కు ఉంటాయి. ఎందుకు సైడ్కి ఉంటాయి? చుట్టుపక్కల ఏమి జరుగుతుందో కనుక్కోవడానికి. దీనికి వేగంగా పరిగెత్తడానికి బలమైన కాట్లు వేగంగా అమర్చబడి ఉంటాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఆవాసానికి అనుకూలనం చెంది ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఏం లేవు. కొన్ని జలావాసాలు, సముద్రాల గురించి ఆలోచించారు. ఇక్కడ చూడండి, స్విడ్లు, ఆక్టోపస్లు. ఆక్టోపస్లు చూసింటారు కదా మీరు ఎప్పుడైనా, స్టార్ ఆకారంలో కనపడుతుంటాయి ఇవి. ఈ స్విడ్లు కానీ ఆక్టోపస్లు కానీ వీటికి కొన్ని సముద్ర జీవుల శరీరము క్రమమైన ఆకారంలో ఉండదు, అంటే చేపల మాదిరి ఉండదు వీటికి. ఇవి ఏం చేస్తాయి? సముద్రపు లోతుల్లో సముద్రపు గర్భ భాగానికి అంటే అడుగు భాగానికి వెళ్ళి సెటిల్ అయిపోతాయి. తన వైపు ఏవైతే వస్తాయో వాటిని తిని బ్రతుకుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాయి.
నెక్స్ట్ డాల్ఫిన్లు, తిమింగలాలు. వీటికి సముద్ర జీవుల వల్ల మొప్పలు ఉండవు. చేపలకు మొప్పలు ఉంటాయి కదా, డాల్ఫిన్లు తిమింగలాలకు రెండు దానిలకు మొప్పలు ఉండవు. వీటికి ఏముంటాయి? తల పై భాగంలో నాసికా రంధ్రాల ద్వారా శ్వాస రంధ్రాల ద్వారా గాలిని పీల్చుకోండి. అందుకే డాల్ఫిన్లు తిమింగలాలు సముద్ర పై భాగంకి వచ్చి గాలి పీల్చుకొని వెళ్ళిపోతుంటాయి. వీటికి మొప్పలు ఉండవు. నెక్స్ట్ చెరువులు, సరస్సులు. సర్వసాధారణంగా భౌమ్య అవకా ఆవాసంలో ఉండే చెట్లు అంటే భూమి మీద బ్రతికే మొక్కలలో మట్టిలో ఉండే పోషకాలను, నీటిని శోషించడానికి వేర్లు ఉపయోగపడతాయి చెట్లకు. కానీ నీళ్ళలో ఉండే చెట్లకు వేర్లు ఏదానికి ఉపయోగపడతాయి? అవి అవి వేర్లు చాలా పరిమాణంలో చిన్నగా ఉంటాయి. వేర్ల పరిమాణం తగ్గించబడి ఉండి మొక్కను వాటి స్థానంలో ఉండే విధంగా చేస్తాయి అంతే. దీనివల్ల ఏ ప్రయోజనం ఉండవు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇవి అవి ఇక్కడ నుంచి కదలకుండా జస్ట్ ఉండేటట్టుగా చేస్తాయి అంతే తప్ప ఇంకా ఏమీ చేయవు. ఏంటి? నీళ్ళలో ఉండే మొక్కలు. కప్పలు. కప్పలు ఏంటి? నీళ్ళలోనూ ఉండగలవు, నేలపైన కదలగలవు. ఈ వీటికి రెండు దాంట్లతో బ్రతకడానికి కెపాసిటీ అలా ఉంటుంది. ఈ కప్పలు ఏం చేస్తాయంటే వాటికున్న వెనక ఉన్న బలమైన కాళ్ళ ద్వారా దుమకడానికి, తమ భక్షితం, భక్షితం అంటే తమ ఆహార పదార్థాలను వేటాడడానికి, పట్టుకోవడానికి, వాటికున్న రెండు తెడ్ల లాంటి కాళ్ళు ఉంటాయి చూసినారా వెనక భాగంలో, వాటిని ఈదడానికి ఉపయోగించుకుంటూ ఉంటాయి. ఇక్కడ హెర్బేరియం అని ఒక పదం ఉంది చూసినారా. హెర్బేరియం అంటే ఏంటంటే మొక్కలను ఎప్పుడైనా మనం ఎప్పుడన్నా మీరు ఎక్కడ మ్యూజియంలోకి పోయినప్పుడు ఒక ఇలాంటి అట్టపెట్టె మాదిరి పెట్టి అందులో మొక్కల యొక్క నమూనాలను ఏం చేస్తుంటారంటే భద్రపరిచి ఉంటారు. చూసారా ఎప్పుడన్నా? అవి ఎండిపోయినప్పటికీ దీని యొక్క మొక్క యొక్క నమూనా అలానే ఉంటుంది, పెట్టి జాగ్రత్తగా భద్రపరుస్తుంటారు. పిల్లలు కూడా ఎప్పుడైనా కానీ ఒక ఆకును ఏం చేస్తారు, ఆ ఆకును కానీ బుక్కులలో పెట్టి దానిని అలా చేయడం అన్నది జరుగుతూ ఉంటుంది. దీనిని ఏమంటారంటే హెర్బేరియం అంటారు. అంటే మొక్కల నమూనాలను సేకరించడము, పేపర్లో స్టిక్ చేసుకోవడం లాంటిది జరుగుతూ ఉంటుంది. ఇది సేకరించడం, పేపర్లో స్టిక్ చేసుకోవడము, దీన్ని ఏమంటారంటే హెర్బేరియం అంటారు. ఓకేనా, ఇంకేం లేదు ఇక్కడ నేర్చుకోవడానికి. శ్వాసక్రియ జీవులన్నిటికీ అత్యవసరం. అది మొక్కలకైనా జంతువులకైనా. జీవులు అంటే ప్రాణమున్న ప్రతి ఒక్కరికి శ్వాసక్రియ అన్నది కంపల్సరీ. ఈ శ్వాసక్రియ ద్వారా తీసుకున్న ఆహారం నుండి శరీరం తగిన తనకు కావలసిన శక్తిని పొందుతుంది. ఆహారం తీసుకున్నాము, ఈ శ్వాసక్రియ ద్వారా ఈ ఆహారంలో నుంచి శక్తిని బయటకు తీసుకొని మనకు ఉపయోగపడే విధంగా చేయడానికి ఈ శ్వాసక్రియ అన్నది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వానపాము చూసిన వానపాము చర్మం ద్వారా శ్వాసిస్తుంది. మనం ముక్కుల ద్వారా శ్వాసిస్తాం కదా, కానీ వానపాము అయితే చర్మం ద్వారా శ్వాసిస్తుంది. అలాగే చేపలోని నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ ఉపయోగించుకోవడానికి అవి మొప్పలు ఉపయోగించుకుంటాయి. నీటిలో కరిగిన గాలిలోని ఆక్సిజన్ మొప్పలు శోషించుకుంటాయి, ఫస్ట్లో చెప్పాను. నెక్స్ట్ మొక్కలలో కూడా వాయు వినిమయం ప్రధానంగా ఆకుల ద్వారా జరుగుతాయి. ఈ మొక్కలు కూడా ఆక్సిజన్ను స్వీకరించుతాయి, ఆక్సిజన్ కూడా తీసుకుంటాయి. ఎలా తీసుకుంటాయి ఎలా తీసుకుంటాయి అంటే ఆకుల ద్వారా తీసుకుంటాయి. ఎందుకంటే ఆకులలో ఉండే చిన్న చిన్న రంధ్రాలు గాలిని పీల్చుకోవడానికి ఉపయోగపడతాయి. అంటే మొక్కలకు కూడా ఆక్సిజన్ అన్నది కంపల్సరీ. అర్థమవుతుందా?
నెక్స్ట్ ఇంకొక పాయింట్ దీనికి రిలేటెడ్గానే ఉంటుంది, అది చెప్తాను. ఆకులు వాటిలోన్న సూక్ష్మ రంధ్రాల ద్వారా గాలిని పీల్చుకొని ఆక్సిజన్ను ఉపయోగించుకుంటాయి. అంటే మొక్కలు కూడా ఆక్సిజన్ తీసుకుంటాయి, అవి కార్బన్ డైఆక్సైడ్ గాలిలోకి రిలీజ్ చేస్తాయి. ఇంతకుముందు ఒకటి మనం కిరణజన్య సంయోగక్రియ ద్వారా డిఫరెంట్గా చదువుకునేట్టు అది గుర్తుకొచ్చిందా? కానీ కిరణజన్య సంయోగక్రియలో ఏం చేస్తుందంటే కార్బన్ డైఆక్సైడ్ని ఉపయోగించుకుని ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఆహారాన్ని తయారు చేసిన తర్వాత ఆ కిరణజన్య సంయోగక్రియలోంచి ఆక్సిజన్ అన్నది బయటికి వస్తుంది. అంటే సూర్యకాంతి సమక్షంలో మొక్కలు ఆహారాన్ని ఉత్పత్తి చేయుటకు కార్బన్ డైఆక్సైడ్ను ఉపయోగించుకుంటాయి కిరణజన్య సంయోగక్రియ ఆహారాన్ని తయారు చేసుకునేదానికి. అప్పుడు కార్బన్ డైఆక్సైడ్ను ఉపయోగించుకొని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. ఇక్కడ ఒక మంచి పాయింట్ మీకు అర్థమవుతుందా? గాలి పీల్చుకునేటప్పుడు మొక్కలు కూడా ఆక్సిజన్ తీసుకుంటాయి, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాయి. కానీ ఆహారాన్ని తయారు చేసుకునేటప్పుడు కార్బన్ డైఆక్సైడ్ను స్వీకరించి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తాయి. రివర్స్ జరుగుతుంది. రెండు దానికి తేడా గుర్తించండి బాగా. నెక్స్ట్, ఈ మొక్కలు తాము ఆహారం తయారు చేసుకునే ప్రక్రియలో విడుదల చేసే ఆక్సిజన్, ఆహారం తయారు చేసే ఆక్సిజన్, ఇప్పుడు కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది కదా, ఈ ఆక్సిజన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కిరణజన్య సంయోగక్రియ ద్వారా రిలీజ్ చేసే ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది, ఇవి తీసుకునే ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ శ్వాసక్రియ అన్నది మొక్కలలో రాత్రి బోలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏమున్నాయి, ఇక్కడ ఒక పాయింట్ ఉంది. జీవులు ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని దానిలకు ప్రతిస్పందనలు అనేవి జరుగుతాయి. జీవులలో ఎవరైనా కానీ, మనమైనా కానీ, ఏ జీవులైనా కానీ. ఉదాహరణకు మనమే ఏదైనా ఆహారం చూడగానే వెంటనే మనకు ఇష్టమైన ఆహారం చూడగానే నోట్లో ఆటోమేటిక్గా నోట్లో నీళ్లు ఊరుతుంటాయి చూసినారా? ప్రకాశమైన టార్చ్ లైట్ మన కళ్ళ ముందుకు వేసినాక ఆటోమేటిక్గా మన కళ్ళు ఆర్పేస్తుంటాం. ఉదాహరణకు మీరు చీకట్లో ఉన్నారు, రాత్రంతా పడుకున్నారు, అర్ధరాత్రి ఉన్నట్లు లైట్ వేయగానే కళ్ళు తెరవడానికి ప్రయత్నం చేయండి, తెరవలేరు. ఈ ప్రకాశవంతమైన కాంతి ఏదైనా ముళ్ళు గుచ్చుకోగానే వెంటనే రియాక్షన్స్ వస్తుంటాయి చూసినా, వీటిని ఏమంటారంటే అసంకల్పితంగా మనలో జరుగుతున్న వీటిని ఏమంటారంటే ప్రచోదనాలు అంటారు. అర్థమవుతుందా? బయట పరిస్థితులకు రియాక్షన్లు జరగడం, వీటిని ప్రచోదనాలు అంటారు. ఇవి జంతువులలో కూడా జరుగుతాయా అని ప్రశ్నించాడు. అవును, జంతువులలో కూడా ఈ ప్రచోదనాలు జరుగుతాయి. ప్రకాశవంతమైన కాంతి తమపై ప్రసరించినప్పుడు అడవి జంతువులు పారిపోతాయి. ఎప్పుడన్నా లైట్ పడింది అనుకోండి, అక్కడి నుంచి అడవి జంతువులు పారిపోతాయి. మనం రాత్రిలో వంటగదిలో లైట్ వేయగానే బొద్దింకలు చీకట్లో దాక్కోవడానికి పరిగెత్తాయి. ఎందుకు? అవి పరిసరాలకు రియాక్ట్ అవుతున్నాయి. ఇవన్నీ ప్రచోదనాలు జంతువులకు ప్రతిస్పందించడానికి ఉదాహరణ. మరి మొక్కలు మొక్కలు కూడా ప్రతిస్పందిస్తాయి. మొక్కలు పుష్పాలు రాత్రులు మాత్రమే కొన్ని పుష్పాలు వికసిస్తాయి. కొన్ని మొక్కలు పుష్పాలు సూర్యాస్తమయం తర్వాత మూసుకుపోతాయి. టచ్ మీ not అని ఒక మొక్క ఉంటుంది, దాన్ని టచ్ చేయగానే మూసివేసుకుంటుంది. దాన్ని అత్తిపత్తి చెట్టు అంటారు. మైమోస అని పేరు కూడా దానికే ఉంటుంది. టచ్ మీ not అన్నా అత్తిపత్తి అన్నా మైమోస అన్నా కానీ ఒకటే. ఇదేం చేస్తుంది, మనం టచ్ చేయగానే ఆకులు ముడుచుకుంటాయి. అంటే ఇవి కూడా ప్రతిస్పందిస్తున్నాయి. పరిసరాల్లో వచ్చే మార్పులకు మొక్కలు స్పందించడానికి ఇవి కొన్ని ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. అంటే మనుషులు స్పందిస్తారు, జంతువులు స్పందిస్తాయి, మొక్కలు కూడా స్పందిస్తాయి. నెక్స్ట్, సజీవులు వా వాటి యొక్క విసర్జక పరిస్థితి. మొక్కలు కూడా విసర్జ మనమైతే విసర్జిస్తాము. ఏది చర్మం ద్వారా చెమటను, పాయువు ద్వారా వ్యర్థాలను, అలాగే వాష్రూమ్ పోతాం మనము, వాష్రూమ్ ద్వారా ఇలా వ్యర్థాలు మనం విసర్జిస్తాం. మొక్కలు కూడా విసర్జిస్తాయి, అవును, అవి కూడా చేస్తాయి. కానీ జంతువులలో కనిపించినట్లుగా, అంటే మనలో కనిపించినట్టుగా మొక్కలలో ఇది జరిగే విధానం కొద్దిగా భిన్నంగా ఉంటుంది. మొక్కలలో కూడా విసర్జన ఎలా ఉంటుంది? కొన్ని మొక్కలు తమకు నష్టం కలగకుండా తమ శరీర భాగంలోనే, వాటి శరీర భాగంలోనే తమ వ్యర్థాలను, ఉత్పత్తులను నిల్వ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకుంటాయి. వేస్ట్ బయటకు పంపించవు, అవి తన లోపలనే ఉండడానికి ఒక ఏర్పాటు చేసుకుంటాయి. కొన్ని మొక్కలు తమ వ్యర్థ ఉత్పత్తులను స్రావాల రూపంలో తొలగించుకుంటాయి. అంటే నీటి ఆవిరి పైకి పోతుంటాయి చూసినారా, ఈ కిరణజన్య సంయోగక్రియ ద్వారా నీటి ఆవిరి బయటికి వస్తుంటుంది, ఆక్సిజన్ వాటి ద్వారా బయటికి పంపిస్తాయంట. నెక్స్ట్, జీవులన్నీ తమలాంటి వాటిని ఉత్పత్తి చేస్తాయా? అవును, ప్రతి జీవి తమలాంటి దాన్ని ఉత్పత్తి చేస్తుంది, ఇంకేం లేదు ఇక్కడ. నెక్స్ట్, మొక్కలు మొక్కలలో జరిగే ఒకటి, కొన్ని మొక్కలు విత్తనాల ద్వారా కాకుండా కొన్ని మొక్కలు విత్తనాల నుండి ప్రాణం పోసుకొని బయటికి వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది విత్తనంలోంచి ప్రాణం పోసుకొని బయటకు వచ్చినాయి. కొన్ని ఏంటంటే విత్తనాల ద్వారా కాకుండా ఇతర భాగాల ద్వారా కూడా ప్రత్యుత్పత్తి చేయగలవు. ఉదాహరణకు మొగ్గతో కూడిన బంగాళాదుంప. బంగాళాదుంప అంటే ఏంటి? అది నిజంగా చెప్పాలంటే అది ఒక వేరు. ఆ వేరుకు ఒక మొగ్గ ఉంటుంది, మొగ్గలో నుంచి ఒక కొత్త భాగం వస్తుంది. విత్తనం కాదు బంగాళాదుంప అనేది, విత్తనం కాదు. విత్తనం కాకపోయినా కానీ ఒక వేరుకొచ్చిన మొగ్గలో నుంచి కొత్త భాగం అన్నది వస్తాయి. మరి కొన్ని మొక్కలు ఎలాంటివి? మొక్కలు ఛేదనాల ద్వారా కూడా పునరుత్పత్తి చెందుతాయి. ఛేదనాలు అంటే ఏంటి? ఒక కొమ్మ నరికి నాటిన అనుకో, కొమ్మలో నుంచి కూడా మనకు మొక్కలు వస్తాయి. ఉదాహరణకు కొన్ని మందార మొక్కలు, అంతేకాకుండా ఇవి కొన్ని ఉంటాయి చూసినారా, ఈ కనకాంబరాలని మా సైడ్ అంటారు, కొమ్మ కనకాంబరాలు అంటారు. వాటిని కొమ్మలు నరికి ఆ చిన్న తెంపేసి భూమిలో నాటినట్టు కొమ్మలోంచి మొక్క బ్రతుకుతూ ఉంటుంది. ఇవే కాకుండా గులాబీ, గోరింటాకులు, ఇవి కూడా ఏంటంటే మొక్క ఛేదనాలు. ఛేదనాలు అంటే ఒక మొక్క కొమ్మ నరికి నాటితే కొత్త మొక్కలు పెరిగే వాటికి ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్, జీవులన్నీ చలిస్తాయా? అవును, మన జీ జంతువులు మనం చలిస్తాము, మనుషులమైన మనం చలిస్తాం, జంతువులు చలిస్తాయి. పువ్వులు వికసించడం చూసారా, ముడుచుకోవడం చూసారా, అవి కూడా చలనాలే. మొక్కలలో ప్రచోదనాలు ప్రతిస్పందించడం కూడా ఇవన్నీ చలనాలే. చలించే నిర్జీవ పదార్థాలు కూడా ఉన్నాయి. అంటే నిర్జీవ పదార్థం ప్రాణం లేనివి కూడా కొన్ని చలిస్తాయి. ఉదాహరణకు బస్సు, కారు, చిన్న కాగితం ముక్కను, మేఘాల వంటివి. ఈ చలనాలు సజీవుల చలనాల కంటే భిన్నమైనవి. ఎందుకంటే సజీవులలో ప్రాణం ఉంటాయి. కారు, బస్సు, ఈ కాగితాలు, చిన్న కాగితాలు గాలికి ఎగిరిపోతుంటాయి కదా, అలాగే మేఘాలు, వాటిలో ప్రాణం ఉండదు కానీ చలనాలు అయితే ఉంటాయి. కన్ఫ్యూజ్ కావకుండా ఇది చాలా ఇంపార్టెంట్. నిర్జీవులు కూడా చలిస్తాయా అంటే చలిస్తాయి.
నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం నేర్చుకోవడానికి ఏం లేదు. కార్లు, సైకిళ్ళు, గడియారాలు మరియు నదులలో నీరు చలిస్తాయి. ఎన్ని నిర్జీవులు? కారు, సైకిళ్ళు, గడియారాలు, నదులలో నీరు కూడా ప్రవహిస్తుంటుంది కదా, చలనాలు ఉంటాయి. ఆకాశంలో చంద్రుడు ప్రాణం ఉండదు, కదులుతాడు. మన కళ్ళ ముందుండే మేఘం పరిమాణంలో మార్పులు పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఇవన్నీ లక్షణాలు సహజ సజీవత్వం అనవచ్చా? అనం, ఎందుకంటే అవి చలనాలే, కానీ వాటికి ప్రాణం లేదు. నెక్స్ట్ నెక్స్ట్ అప్పుడు జీవం అంటే ఏంటి? జీవం అంటే ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో జీవం ఉంటుంది. మనం సర్వసాధారణంగా ఏమనుకుంటాం, విత్తనాలలో జీవం ఉండదు అనుకుంటాం. విత్తనాలలో కూడా జీవం ఉంటుంది. ఎప్పుడైనా కానీ మీరు గోనె సంచిలో అట వీడు ఒక ప్రయోగం చెప్పాడు, గోధుమ బస్తాలో కొంత వేడి ఉత్పత్తి అవుతుంటుంది. ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే విత్తనాలు శ్వాసించి ఆ ప్రక్రియ ద్వారా కొంత ఉష్ణాన్ని బయటకు విడుదల చేస్తాయి. విత్తనాలు కూడా శ్వాస నిశ్వాసాలు అన్నవి చేస్తాయి. అంటే అవి విత్తనాల్లో కూడా ప్రాణం ఉంటుంది. ఓకేనా? అదే చెప్తున్నాడు. ఇతర జీవులు చాలా క్రియాత్మకంగా లేనప్పటికీ, అవి అంటే కొన్ని ఇతర జీవుల వల్లే చాలా క్రియాత్మకంగా లేనప్పటికీ శ్వాసక్రియ ప్రక్రియ మాత్రం విత్తనాలలో జరుగుతుంది అని మనం చూస్తాము. అంటే మిగతా మొక్కల మాదిరి పెరగడం, కదలడం ఇన్ని చేయకపోయినా విత్తనాలు శ్వాస శ్వాసక్రియ అన్నది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాటిలో కూడా ప్రాణం ఉంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం నేర్చుకోవడానికి లేదు, కొన్ని ఉన్నాయి క్వశ్చన్స్. ఒక మొక్క లేదా జంతువు ఒక నిర్దిష్ట ఆవాసంలో జీవించు సామర్థ్యాన్ని అంటే విశిష్ట ప్రత్యేక లక్షణాలు కలిగి ఉండటం ఏమంటారంటే అనుకూలనం అంటాం. అంటే ఏంటి? జడల బర్రె ఆ ప్రదా ఆ ప్రదేశంలో బ్రతకడానికి మార్పు చెంది ఉంటుంది. ఇలా ఆ నిర్దిష్టమైన ప్రదేశంలో బ్రతకడానికి ఇవి మార్పు చేసుకొని ఉండే దాన్ని ఏమంటే అనుకూలనం అంటాం. నేలపై జీవించు మొక్కలు జంతువుల ఆవాసాలు. నేల అంటేనే భౌమ్య ఆవాసాలు, నీటిలో అంటేనే జలావాసాలు. మృత్తిక, మృత్తిక అంటే నేల, నీరు, గాలి అనునవి ఒక ఆవాసం యొక్క నిర్జీవ కారకాలు, వాటిలో ప్రాణం లేదు. మనం స్పందించేలా చేసే మన పరిసరాల్లో వచ్చే మార్పులు ఏమంటారు? ప్రచోదనాలు అంటాం. నెక్స్ట్ ఇంకా ఇక్కడంతా ఏం అవసరం లేదు ఇదంతా. ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూడండి. ఈ జీవి పేరు దాని ఆవాసం ఏంటి అని క్వశ్చన్ అడిగి, ఈ జీవి ఏంటి పక్కన కనపడుతున్నాయి, దీని పేరు పెంగ్విను, ఇది దీని ఆవాసం ఏంటి? జలావాసము, భౌమ్య ఆవాసం, రెండు దాంట్లో ఉంటుంది. కప్ప, కప్ప కూడా జలావాసము, జలావాసము, భౌమ్య ఆవాసం రెండు దాంట్లో బ్రతకగలదు. ఓకేనా? ఇది మనము ఈ జనరల్ సైన్స్లో సిక్స్త్ లెసన్. అంటే ఇంతటితో మనకు ఫస్ట్ సెమిస్టర్ కంప్లీట్ అయిపోయింది. రెండో సెమిస్టర్ నెక్స్ట్ బుక్ ఉంది, దాంట్లో నుంచి మళ్ళీ చూద్దాం. Thank you అండి, thank you very much.